నా కొడుకుని ఊరికే
ఊరికే వదిలిపెట్టకూడదు. చంపాలి, తేడా రాకుండా చంపేయాలి. జ్ఞానానికి కొంచెం డౌట్ వచ్చినా కూడా ఛాన్సీ ప్రాణాలకు ప్రమాదం రా. ఈ ఒక్కసారికైనా మీ నాన్న మాట వినరా. లాయర్ని ఆడిటర్ని ఇంటికి రమ్మని చెప్పు. 10 నిమిషాలు వచ్చేస్తాను.
నమస్తే సార్.
బాబు రండి బాబు.
ఏం సార్, ఏదో పెద్దగా ప్లాన్ చేస్తున్నట్టున్నారు.
తండ్రి వల్ల పుత్రుడికి పిత్రోత్సాహం.
అయ్యా అయ్యా, బాబు వచ్చాడు చూడండి.
బాబు రండి రండి రండి. ఏయ్ తీసుకురావయ్యా, కూర్చోండి బాబు, కూర్చోండి. ఏం బాబు, నిన్న రాత్రే కదా మనిద్దరం మాట్లాడుకున్నాం. డబ్బు కావాలని హక్కు తాడుకుండొచ్చు కదా, మొహమాటానికి పోతే కడుపు వస్తుందయ్యా.
సార్, ఫోను బీడిచ్చి హెల్ప్ చేశాను, ఓ 20 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వండి సార్.
గాంధీ ఏమైంది?
ఎంత ఉంది?
2 లక్షలు.
అది వాడికి.
ఇదిగో.
అన్నా, నువ్వు చల్లగా ఉండాలన్నా.
1C ఉంది బాబు, సరిపోతుందా?